ఏకగ్రీవంగా సర్పంచ్ ఎన్నికైతే చిన్న పంచాయతీలు పది లక్షలు, పెద్ద పంచాయతీలు అయితే పదిహేను లక్షలు. ఎప్పుడన్నా ఇచ్చాడా? ఒక్కరికన్నా వచ్చాయని మిమ్మల్ని అడుగుతున్నా. అంటే దీన్ని కూడా ఎగ్గొట్టే పరిస్థితికి వచ్చారు. ఎక్కడికక్కడ మనం చూస్తామంటే ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు. ఈ రోజు నేను చూశాను, జగనన్న సైన్యం వాలంటీర్లంట. నీ సైన్యం కాదు, ప్రజాధనంతో ట్యాక్స్ పేయర్ మనీతో పే చేస్తున్న ఐదు వేల రూపాయలు వాళ్లకు. వాళ్ళు చేయాల్సింది ప్రజలకు సేవలు అందించాలి తప్ప ఏదో నీకు సేవ చేయడం కాదు, ఇంకొక విధంగా మీ పార్టీ కోసం పనిచేయడం కాదు. నేను ఒకటే వాళ్ళని కూడా కోరుతున్నా, మీ ద్వారా మీరు కూడా ప్రజలకు సేవలు అందించండి. సర్పంచ్ అనే వ్యక్తి గాని, ఎంపీటీసీ వ్యక్తి గాని, కడకు వార్డు మెంబర్ గాని మీరు ఎంపికయ్యింది ప్రజల ద్వారా ఎంపికయ్యారు. వారిని నియమించింది ప్రజలకు సేవలు అందించాలని నియమించారు. ఈ రెండు వ్యత్యాసం ఉంది. మీరు ఐదు సంవత్సరాలకు ఒకసారి మళ్ళీ ప్రజల మ్యాండేట్ తీసుకుంటున్నారు. అలాంటి సందర్భంలో ఆ గ్రామంలో ఏ జరిగినా, ఒక పెన్షన్ ఇచ్చినా, ఒక రేషన్ కార్డు ఇచ్చినా, లేకపోతే ఒక బెనిఫిట్ ఇచ్చినా మీ ద్వారా జరగాలి. అది జరగకపోతే మాత్రం అనైతికం, ఇది కరెక్ట్ కాదు. మళ్ళీ సర్వ హక్కులు పంచాయతీలకు ఇచ్చి పూర్తిగా మిమ్మల్ని బలోపేతం చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.